గడిచిన 5 సంవత్సరాల విధ్వంసం ఆంధ్రప్రదేశ్లో నుంచి చరమగీతం పాడుతూ వికసిత ఆంధ్రప్రదేశ్ కోసం డబుల్ ఇంజిన్ సర్కారు అవసరం అనేటటువంటి పిలుపుతోటి ఎన్డీఏ కూటమి, Telugu Desam party, Bharatiya Janata party, Janasena party మూడు పార్టీలు కూడా ఎన్డీఏ కూటమిగా రావటం, డబుల్ ఇంజిన్ సర్కార్కి ప్రజలను అప్పీల్ చేయటం, దానిలో భాగంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం సందర్భంగా వికసిత ఆంధ్రప్రదేశ్ని వికసిత భారతదేశంలో భాగస్వామ్యం చేయటానికి కోసం డబుల్ ఇంజిన్ సర్కారు ఆవశ్యం అని ఏదైతే ఒక పిలుపిచ్చారో దానికి స్పందించినటువంటి ప్రజలు అపూర్వమైనటువంటి విజయాన్ని ఈరోజు కట్టబెట్టారు. ఎన్నికలైన 45-50 రోజులకి ఇవాళ బడ్జెట్ 2024-25కి సంబంధించిన పూర్తి స్థాయి బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టారో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కొన్ని అంశాలు, ఏదైతే ప్రకాశం జిల్లాకి సంబంధించిన అభివృద్ధికి సంబంధించినటువంటి అవకాశాలు కలిగే విధంగా ఉన్నటువంటి అంశాలు, ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఈ బడ్జెట్లో ఏదైతే నిర్మలా సీతారామన్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే ఒక మాట చెప్పారో వికసిత ఆంధ్రప్రదేశ్ వికసిత భారత్లో భాగస్వామ్యం చేయాలని, దానికి అనుగుణంగా మొదటి మెట్టు వేయటం జరిగింది. అయితే మొదటి నుంచి కూడా వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్, వికసిత ప్రకాశం అనేటటువంటి ఒక స్ఫూర్తితోటి మేము పనిచేస్తూ ఉన్నాం. గడిచిన 2 సంవత్సరాల నుంచి కూడా మీకు తెలుసు, ప్రకాశం జిల్లా ముఖ్యంగా ఒంగోలు పార్లమెంటు పరిధిలో తూర్పు పశ్చిమ ప్రకాశం జిల్లాల అభివృద్ధి కోసం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలవటం, వివిధ రకాల పెండింగ్ ప్రాజెక్ట్స్ కానీ ఇక్కడ ఉండేటటువంటి అంశాలు కూడా అన్నింటినీ కూడా వారి దృష్టికి తీసుకురావటం, పత్రికాముఖంగా కూడా మీ అందరూ కూడా ఆ అంశాలని కవర్ చేయటం కూడా జరిగింది. గడిచిన 2 సంవత్సరాలుగా ఆ అంశాల్లో కొన్ని వాస్తవ రీతి అయ్యి ఈరోజు బడ్జెట్ రూపంలో నుంచి ఎన్డీఏ సర్కార్ ఏదైతే డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ అంశాలైతే మేము ప్రస్తావిస్తూ వచ్చామో ఆ అంశాలు ఈ రాష్ట్రానికి అవసరం అనే ఉద్దేశంతో బడ్జెట్ పెట్టే ముందు వినతి పత్రం ఇవ్వటం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు ఈ యొక్క బడ్జెట్లో వికసిత ఆంధ్రప్రదేశ్కి అలాగే వికసిత ప్రకాశం ఏదైతే మనం దశాబ్దాలుగా కలగంటున్నటువంటి కొన్ని అంశాలు మనకి ముందుకు రావటం జరిగింది. వీటిని వినియోగించుకొని ముందుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అలాగే ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని ఏ అంశాల్లో అయితే మనకి మేలు జరుగుతుందో ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా సమన్వయపరుచుకొని ఆ అంశాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, అట్లాగే కేంద్ర ప్రభుత్వంలో కూడా ఆయా శాఖల దగ్గరికి వెళ్ళి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది, ఫాలోఅప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఒక్కసారి మనం కనుక లోతుగా గమనిస్తే వికసిత ఆంధ్రప్రదేశ్ అనేటటువంటి రాష్ట్ర సమ్మిళిత అభివృద్ధికి అనేటటువంటి అంశం మూలం కాబట్టి ఆ సమ్మిళిత అభివృద్ధి జరగాలంటే వెనకబడినటువంటి జిల్లాగా ప్రకాశం జిల్లా ఏదైతే ఉందో అది ప్రకాశం జిల్లా అభివృద్ధితోనే ఆంధ్రప్రదేశ్ వికసిత ఆంధ్రప్రదేశ్ సాధ్యం అవుతుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధించాలంటే ప్రకాశం జిల్లా ఏ అయితే ఇప్పుడు ఉన్నటువంటి అంశాలు ఏ అయితే ప్రస్తావించారో వాటి తీసుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తేనే అది సాధ్యం అవుతుంది అనేటటువంటిది ఒకటైతే, ఇవాళ దశాబ్దాల కాలంగా మనం అడుగుతా ఉన్నాం, ప్రకాశం జిల్లా రాయలసీమ ఉత్తరాంధ్ర లాగా వెనకబడినటువంటి ప్రాంతం అని ఎన్నిసార్లు ఆర్తనాదాలు ఇక్కడి నుంచి మనం వినిపించినా కానీ పట్టించుకున్న నాదుడు లేడు. ఇవాళ వెనకబడిన జిల్లాగా ప్రకాశం జిల్లాని గుర్తించి దాన్ని బడ్జెట్లో ప్రకటన చేయటమే కాకుండా అంశాన్ని వెనకబడిన జిల్లాలకి భవిష్యత్తులో కల్పించేటటువంటి రాయితీలు, మౌలిక సదుపాయాలు, వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రకాశం జిల్లాకి అమలు కాబడతాయి అనేటటువంటి ప్రకటన చేసినటువంటి దానికి స్ఫూర్తిగా నిలిచినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే ఆ ప్రకటన చేసినటువంటి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ అంశాలన్నీ కూడా సరైనటువంటి సమయంలో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి సాధించినందుకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ జిల్లాను వెనకబడినటువంటి జిల్లాగా నోటిఫై అయిన తర్వాత, ప్రకటన వచ్చింది, నోటిఫై అయిన తర్వాత వీటికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి నిధులు కానీ, మౌలిక సదుపాయాల కల్పనకు కానీ, అలాగే పారిశ్రామికీకరణకు అవసరమైనటువంటి నిర్ణయాలు కానీ, వాటికి సంబంధించిన ఏమైనా రాయితీలకి సంబంధించినటువంటి అంశంలో కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టితోటి మన ప్రకాశం జిల్లాకు కూడా అవన్నీ కూడా వినియోగించుకునేటటువంటి అవకాశం స్పష్టంగా కనబడతా ఉంది. ఎప్పుడైతే వెనకబడినటువంటి జిల్లా అనే ప్రకటన రాగానే మన దగ్గరికి గతంలో ఇంతకుముందు 2019 ముందే విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పరిధిలో దొనకొండకి సంబంధించినటువంటి పారిశ్రామిక నోడు ఇస్తాము అనేటటువంటిది కేంద్ర ప్రభుత్వం చెప్పినా కానీ దానికి సంబంధించి గడిచిన 5 సంవత్సరాల్లో ఏ విధంగా పట్టించిన దాఖలాలు లేవు. ఎన్నికల ముందు కూడా దొనకొండకి వెళ్ళి మేము పర్యటన చేయటం జరిగింది. ఆ అంశాన్ని నాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తేవటం జరిగింది. కేంద్రంలో ఉన్నటువంటి పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారిని, వారి సహాయ మంత్రిని కలిసి విన్నపం చేయటం కూడా జరిగింది. దొనకొండకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తన యొక్క చిత్తశుద్ధి చాటినా ఇక్కడ ఉండేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం భూమిని సరైనటువంటి సమయంలో ఇవ్వలేకపోవటం. అలాగే మరో వంక కనిగిరి దగ్గర నిమ్జు, అది కూడా 2019కి ముందే అది కేంద్ర ప్రభుత్వం నుంచి ఆమోదమైనటువంటి పరిస్థితి. అక్కడ కూడా ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించి ఇవ్వనటువంటి పరిస్థితి. ఎప్పుడైతే ల్యాండ్కి సంబంధించి వీళ్ళు ఆలస్యం చేస్తూ ఉన్నారో మనకి ఈ పాటికే అప్రూవ్ కావాల్సినటువంటి ఆమోదం కేంద్ర ప్రభుత్వం నుంచి అయ్యేటటువంటిది ఇంతకుముందు ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్ట్ చేసినటువంటి ప్రాజెక్ట్స్ డిలే అవుతూ ఉన్నాయి. ఇవాళ కోపర్తి విశాఖ చిన్న ఇండస్ట్రియల్ కారిడార్లో, హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో ఓర్వకల్లు రెండింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం వెనుకబడిన ప్రాంతాలైన రాయలసీమ ప్రాంతంలో ఇవ్వటం జరిగింది. అలాగే దొనకొండకి సంబంధించి కానీ నిమ్స్కి సంబంధించి కానీ ఈ అంశాల్లో కూడా ఇప్పుడు ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మేము అప్పీల్ చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏదైతే కోపర్తి ఓర్వకల్లుకి ఏ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి దస్తాలు కలగటానికి ఏ విధంగా అయితే ముందుకి అడుగులేసామో అదే రకమైన స్ఫూర్తితోటి అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. దొనకొండ అభివృద్ధి అనేటటువంటిది, అలాగే నిమ్స్ కనిగిరికి సంబంధించినటువంటి అభివృద్ధి అనేటటువంటిది చాలా కీలకమైనటువంటి అంశం. కాబట్టి ఈ అంశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా మన ప్రజాప్రతినిధుల ద్వారా తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తాం.
ఈరోజు ఈ బడ్జెట్ సమావేశాలు రాష్ట్రం నలుమూలల ప్రతి జిల్లాలో జిల్లా అధికార ప్రతినిధి ఆధ్వర్యంలో ఈ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాడు కేంద్ర బడ్జెట్ ఎంతో అద్భుతమైన భేదవాని బడ్జెట్గా రూపొందించబడిన విషయం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో, అలాగే నిర్మలా సీతారామన్ గారి సారథ్యంలో ఈ కేంద్ర బడ్జెట్ను ఎంతో అద్భుతంగా తయారు చేయటం, ప్రతి పేద కుటుంబంలో మహిళల కాడి నుంచి, పేదవాళ్ళ కాడి నుంచి, నిరుద్యోగుల కాడి నుంచి ఎంతోమంది సంతోషించదగినటువంటి బడ్జెట్గా చెప్పడం జరుగుతుంది. అలాగే మనం ఒకప్పుడు అమరావతి గతంలో వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో ఆనాడు నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఆయన చేతి మీదుగా అమరావతిని శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ అమరావతి గత 5 సంవత్సరాలు నిర్వీర్యమైపోయి అసలు అమరావతి రాజధాని ఉందా లేదా అనే ఆలోచన మన అందరిలో ఉన్నటువంటి విషయం, మీ అందరూ తెలిసినటువంటి విషయం. అలాంటిది ఈనాడు దేవుడు కరుణించి ఎన్డీఏ కూటమి కలపటం, ఎన్డీఏ కూటమిలో మనం అత్యధిక మెజార్టీ సాధించటం, నరేంద్ర మోడీ గారికి సారథ్యంలో, అలాగే రాష్ట్ర అధ్యక్షులు మా పురంధేశ్వరి గారి నేతృత్వంలో, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు గారి సారథ్యంలో ఈ అమరావతి రూపురేఖలు దాల్చుకోవటం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు ఎన్నోసార్లు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అమరావతిని నిర్వీర్యం చేశారు, అమరావతిని చెట్లు మొలిపించేటట్టు చేశారు. రాబోయే కాలంలో మా ప్రభుత్వం వస్తుంది, ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది అని గతంలోనే రాకముందే మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది. అలాంటి తరుణంలో ఈనాడు అమరావతికి 15,000 కోట్ల రూపాయలు నిధులు సమకూర్చడం చాలా సంతోషంగా ఉంది. అలాగే పోలవరం పూర్తి చేయటంలో మధ్యలో ఆగిపోయినటువంటి వైసీపీ ప్రభుత్వం పుణ్యమంట మధ్యలో ఆగిపోయింది. దాన్ని పోలవరానికి అయ్యే ఖర్చు మొత్తం కేంద్రమే భరాయిస్తామని హామీ ఇవ్వటం కూడా జరిగింది. అలాగే వెనుకబడిన ప్రాంతం ప్రకాశం జిల్లా. ఈ ప్రకాశం జిల్లా గతంలో కూడా కొన్ని సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి కేంద్ర మంత్రులు మన జిల్లాకు వస్తూ ఉండేవాళ్ళు. వచ్చినప్పుడల్లా ప్రతిసారి మేము ప్లస్ మీరు చేసే పని ఏంటంటే లెటర్ ప్యాడ్లో టైప్ చేసి, అయ్యా మా ప్రకాశం జిల్లా బీద జిల్లా, తాగటానికి నీరు లేదు, తినటానికి అన్నం కూడా లేదు, పశుగ్రాసం లేదు, వెలుగొండ ప్రాజెక్టు మధ్యలో ఆగిపోయింది. అలాంటి తరుణంలో ప్రకాశం జిల్లాని వెనుకబడి జిల్లాగా ఒక్కసారి కేంద్ర దృష్టిలో పెట్టి అధిక నిధులు సమకూర్చి ఒక పరిశ్రమ చేసుకొస్తే మా ప్రకాశం జిల్లా కొంత బాగుపడుతుందని ఎన్నో సందర్భాల్లో మేము అందరమీ మెమోరాండాలు లెటర్ ప్యాడ్లో రెడీ చేసి ఇవ్వటం జరిగింది. అదే క్రమంలో ఒక భారతీయ జనతా పార్టీ నాయకులే కాకుండా మీడియా సోదరులు మీరందరూ కూడా మేము ఎప్పుడైతే లెటర్ ఇచ్చామో మరుసటి రోజు పేపర్లో ఆ ప్రకాశం జిల్లా వెనుకబడి జిల్లా, ప్రకాశం జిల్లా వెనుకబడి జిల్లా, ఈ జిల్లాకి ఏదో విధంగా చేస్తే కానీ ఈ జిల్లా బాగుపడదు అనేటటువంటి మీ కృషి కూడా చాలా ఆ రోజు గొప్పదనంగా ఉంది. మీ కృషి వల్ల, ఇటు భారతీయ జనతా పార్టీ నాయకులు అందరి కృషి వల్ల, ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి కృషి వల్ల, నారా చంద్రబాబు గారి నేతృత్వంలో ఈనాడు ప్రకాశం జిల్లాకి ఈ మంచి అవకాశం రావటం జరిగింది.